హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూసిన వెంటనే దత్తాత్రేయ స్వామిని కానీ కుబేర తండ్రిని కానీ తాకమ్మ. గురువారం రోజున నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త అయితే తప్పకుండా వింటావు తల్లి. ఇది నీ బాబా సత్య ప్రమాణం అమ్మ అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూశారు కదండి, దత్తాత్రేయ స్వామి అలాగే కుబేర తండ్రి. మీరైతే బాబా గారిని స్మరిస్తూ మీరైతే ఒక దేవుణ్ణి అయితే తాకండి. మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా దత్తాత్రేయ స్వామి గురించి తాకిన వారి గురించి ఇలా అంటున్నారు. తల్లి, ఎవరైతే దత్తాత్రేయ స్వామిని తాకారో తల్లి, గురువారం రోజులోపు నువ్వు కోల్పోయినటువంటి ఆనందాన్ని నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. సంపూర్ణంగా మనిషి మనసుతోనే దత్తాత్రేయ స్వామిని ఒక్కసారి తాకి చూడు. ఒక్క విషయం మాత్రం సదా గుర్తుంచుకో. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా నన్నే తలుచుకుంటూ ఉంటున్నావు. అంతా నేను చూసుకుంటున్నాను అని నువ్వు పరిపూర్ణంగా నమ్మావమ్మా. బాధ నీదైతే అది తీర్చే బాధ్యత నీ బాబా తండ్రి తీసుకున్నాడు కదా. మరి ఎందుకు తల్లి అంత దిగులు? నీకు అన్నీ తెలుసు కూడా ఎందుకు అంత అసహనానికి గురి అవుతున్నావు? నీ గురించి నాకు బాగా బాధ ఎక్కువైంది. నువ్వు ఇలా ఆలోచనలతోటి సతమతమవుతూ నీ ఆరోగ్యాన్ని కూడా నువ్వు పట్టించుకోవడం మర్చిపోయావు. నీకు ఎంత ధైర్యం చెప్పినా సరే ఏం సుఖం తల్లి. ఎన్ని సందేశాలు కూడా పంపిస్తున్నాను కానీ ఏమాత్రం కూడా ప్రయోజనం లేకుండా పోయింది. కేవలం ఇవన్నీ నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటావనే కదా తల్లి ఈ మాటలు నీకు అందిస్తున్నాను. నీ బాబా తండ్రి మంచి మాటలను ధైర్యాన్ని ఇవ్వగలుగుతున్నాడు అంటే కేవలం నీకు ఓర్పు మాత్రమే కాదు, నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? నేను చెప్పినటువంటి మాటలను సందేశాలను చక్కగా ఆలకిస్తున్నావు, ధైర్యం తెచ్చుకుంటున్నావు. అమ్మయ్య అంతా బాగా చూసుకుంటున్నాడు అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నావు. కానీ ఎందుకో తెలియటం లేదు, మరలా విగత జీవిగా మారిపోతున్నావు. నిన్ను నువ్వే బాధకు గురి చేసుకునేలాగా ఎక్కువగా నిరుత్సాహపడుతున్నావు. నువ్వు నా మీద పెట్టినటువంటి బరువును నేను దించను అని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా తల్లి. అలాగే అశ్రద్ధ కూడా చెయ్యను తల్లి. ఒక్కసారి నీ పరిస్థితి గురించి నా వద్ద విన్నవించుకున్న తర్వాత మరల నువ్వు నాతో చెప్పుకోనక్కర్లేదు తల్లి. పూర్తిగా నీ గురించి నాకు తెలుసు కాబట్టి కాబట్టి నా వద్ద ప్రాధేయపడాల్సిన అవసరం లేదు. అలాగే ప్రతిరోజు కూడా నువ్వు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. నీ సాయి తండ్రికి ప్రతిరోజు గుర్తు చేయాల్సిన అవసరము లేదు. నువ్వు నాకు మతిమరుపు కూడా లేదు తల్లి. అందరి బాధలు కష్టాలు తీర్చే సర్వం తర్యామికి మతిమరుపు ఉంటుందా తల్లి? అలాగే మర్చిపోవడం అంటూ ఉంటుందా? నీ గురించి మర్చిపోతాను అని ఎవరంటున్నారమ్మా? నేను ఒప్పుకుంటాను తల్లి, నీకు నాపై ఎంతో ప్రేమ, భక్తి, అభిమానం ఉన్నాయని నేను ఒప్పుకుంటున్నాను. అలాగే నీపై నాకు ఎంతో ప్రేమ ఉంది. ఒక పనిని ఎంచుకున్నావు కదా, అది నెరవేరాలి బాబా అని ఒక పనిని ఎంచుకున్నావు కదా, అది నెరవేరడానికి బాబా అని సచ్చరిత్ర కూడా మొదలుపెట్టావు. జరగడం లేదు అని నిరాశపడి మధ్యలోనే సచ్చరిత్ర పారాయణం ఆపివేశావు. ఎందులోనైనా సరే అపనమ్మకంతో ఎలాంటి పని అయినా చేయవద్దు. ఈ విధంగా ఏ పని చేయవద్దమ్మా. నువ్వు బాధ్యతతోనూ, తృప్తితోనూ, సంతృప్తితోనూ మొదలు పెడితే అది నీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. నాపై గంపెడంత ప్రేమను, నమ్మకాన్ని చూపిస్తూనే గంపెడు అపనమ్మకాన్ని, జరుగుతుందో లేదో అని ఎదురు చూపుని గురి అవుతున్నావు. సాయి తండ్రి ఉన్నారు కదా, అంతా ఆయన చూసుకుంటారు అని నువ్వు నమ్మలేకపోతున్నావు తల్లి. ఎప్పుడు కూడా ఓడిపోతాను అనే భయం నీలో ఉండకూడదు. ధైర్యంతో ముందుకు సాగిపోవాలి. ఏదైనా కావాలి అని అనుకుంటే సరిపోదు కదా, దానికోసం ఆరాటపడితే సరిపోదు. నీలో పోరాడే శక్తి కూడా ఉండాలి. ఇంకోసారి విఫలమైనంత మాత్రాన మరలా నీకు అదే పనిగా అపజయమే ఎదురవుతుందని ఎలా అనుకుంటున్నావు తల్లి? నువ్వు కోల్పోయిన దానికంటే ఎక్కువ రేట్లుగా ఉండేలాగా బాన్ని విజయాన్ని నీకు వర్తించేలాగా చేయబోతున్నాను. దానికోసం నువ్వు ఎంతో చేయవలసిన అవసరం అయితే ఉంటుంది తల్లి. ఏదైనా సరే శ్రమ చేస్తేనే కదా తల్లి దానికి తగ్గ ఫలితం ఉంటుంది. కాబట్టి ఒకసారి నువ్వు కోల్పోయినావు అని బాధపడకుండా, కోల్పోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా, అలాగే మరల మరల దాని గురించి ఆలోచించకుండా, నువ్వు ఎలాగో కష్టపడే మనస్తత్వం గల వాడి కనుక కష్టం నీకు ఎన్నో విచ్చలను, ఎన్నో గుణపాఠాలను నేర్పింపి ఉంది. కాబట్టి ఇప్పుడు నువ్వు ఏదైనా ఎదుర్కొనే సామర్థ్యం ఉన్నదానివి. కాబట్టి తల్లి, మరలా నేను ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడా తట్టుకుని నువ్వు ఎంచుకున్నటువంటి పనిని మరలా మొదలుపెట్టు. అంతా విజయమే కలుగుతుంది. నీ మనసులో విశ్వాసం ఎలాగైతే ఉంటుందో ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది. నువ్వు ఓడిపోతావని, ఏదైనా అవ్వవచ్చని, లేదంటే ఒక పని విషయంలోనైనా కానీ ఏ విషయంలోనైనా సరే నేను ఓడిపోతాను అని ఎప్పుడు కూడా నువ్వు భావించవద్దు.
నీకు నీ బాబా ఉన్నాడు కదమ్మా. బాబా నీతో ఉండి సదా నిన్ను నడిపిస్తున్నాడు అనే నమ్మకంతో ఉండు. తప్పకుండా నిన్ను నీ నమ్మకమే నిన్ను శ్రీరామ రక్షగా కాపాడుతుంది. కొన్నిసార్లు నీ ఊహకందనటువంటి సంఘటనలు మిమ్మల్ని బాధించేందుకు, మిమ్మల్ని పలకరించేందుకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కాబట్టి. జీవితం అన్న తర్వాత కాలంలో మార్పులు రావడం సహజం. అప్పుడు నీ బాబా ఆ విపత్కరం ఆపేందుకు మహత్కర విపత్కరాన్ని సృష్టిస్తాడు. అవన్నీ కూడా చిన్న చిన్న తేలికపాటుగా వాటన్నిటిని కూడా దూరం చేసేస్తాను. నా బిడ్డలను ఆదుకునేందుకు ఇదొక్క విలక్షణమైన పద్ధతి. మీరు ఎంత కోపంగా విలక్షణంగా ప్రవర్తిస్తారో మీరు అంత బలహీనంగా మారిపోతారు. జాగ్రత్తగా ఉండాలి. అదే మీరు సహనంగా, ఓర్పుగా, ధైర్యంగా ఒక మెట్టు తర్వాత ఒకటి ఎక్కుతూ కాస్త ఆలస్యం అయినా సరే విజయాన్ని పొందే మార్గాన్ని ఎంచుకుంటే తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు తల్లి. కాబట్టి బలవంతంగా ఏ పని చేయవద్దు. ఇష్టంతో చేయి తల్లి. అప్పుడు నీకు సంతృప్తితో పాటు విజయం వరించిన తర్వాత ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మరలా మరలా చెప్తున్నాను తల్లి, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మావు, నిజాయితీగా ప్రతిరోజు కొలుస్తున్నావు, ఏకాగ్రతగా ప్రార్థిస్తూ వస్తున్నావు, ధైర్యంగా నీకు ఏం కావాలో అడిగావు. కాకపోతే ఒక దానిలో అపజయం పొందావు అని, అది కోల్పోయావు అని నువ్వు చాలా నిరాశకు గురి అయ్యావని నాకు తెలుసు తల్లి. కాకపోతే నీకు విలువైనటువంటి ధైర్యాన్ని కలిగిస్తున్నాను. కాబట్టి నీ భక్తికి, నువ్వు చేసేటువంటి ప్రార్థనలకు, నీ కష్టానికి తప్పకుండా ప్రతిఫలం దక్కుతుంది తల్లి. నువ్వు చేసే ఒక నమస్కారం నాకు చాలు. నేను ఎంతో పొంగిపోతాను తల్లి. నీకు తెలియదమ్మా. అలాంటి నీ బాబా నువ్వు అలా నిరాశకు గురి అవుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఉంటాను అని అనుకుంటున్నావు చెప్పు తల్లి. నేను స్వయంగా నీకు ఎదురుపడి ఇవన్నీ చెప్పలేను కదా. ఇలా అయినా సరే నువ్వు ధైర్యంగా ఉంటే చాలు. అదే నా ఆశ. అందుకోసమే నాకు ఈ చిన్న ప్రయత్నం. కాబట్టి నువ్వు ఆనందంగా నిరాశకి గురి అవ్వకుండా నువ్వు చేస్తున్నటువంటి పనిలో విజయం పొందాలని నీ బాబా నేను ఆశిస్తున్నాను. ఇకనైనా సరే సమస్యల పట్ల భయాన్ని, అపనమ్మకాన్ని, అనుమానాన్ని ఇకనైనా విడిచిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. నువ్వు అడిగినది చాలా వరకు న్యాయమైనది. కాబట్టి నిస్వార్థమైన నీ పనిని సక్రమంగా జరిగేలాగా నేను చేస్తాను తల్లి. అందులో నువ్వు ఎలాంటి నిరాశ గురి అవ్వాల్సిన అవసరం లేదు తల్లి. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నేను చెప్పినట్టుగా ఈ చిన్న పనిని చెయ్యి తల్లి. గురువారం రోజున నువ్వు నన్ను ఎలా ఆరాధిస్తావో అలాగే దత్తాత్రేయ స్వామి కూడా అలాగే ఆరాధించి ఆయనకి శనగల మాలను సమర్పించమ్మా. నీ ఇంట్లోనైనా సరే, దేవాలయంలోనైనా సరే శనగల మాలను సమర్పించటం వలన గురువారం పెరుగుతుంది. గురుబలం పెరిగితే నీ కోరికలు నెరవేరుతాయి తల్లి. నీ కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. నా ఆశీస్సులతో పాటు ఆ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు కూడా ఎల్లవేళలా ఉండాలి అని కోరుకుంటున్నానమ్మా. ఫ్రెండ్స్, విన్నారు కదండి, దత్తాత్రేయ స్వామి తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారు. ఇక ఎప్పుడైతే కుబేర తండ్రిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతోటి ఉన్నావు. నేను చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు అనుభవించావు అని బాధపడుతున్నావు కదా తల్లి. ఇక నీ బాధ అనేది అనవసరం. అతి త్వరలోనే నువ్వు ఎంతో చూడని ఆనందాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా. నిజమే తల్లి, నన్ను నమ్ము. ప్రతిరోజు కూడా మీరు ఇలాగే చెప్తున్నారు బాబా అని నువ్వు మనసులో అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు అసలు అలా అనుకోకు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నావో, ఆ కష్టాలు నీకు ఏం నేర్పిందో ఒక్కసారి ఆలోచించు తల్లి. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్రలేని రాత్రులు అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించు తల్లి. ఒక్క విషయం చెప్పనా తల్లి, నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరు అని ఎప్పుడూ కూడా బాధపడవద్దు. ఎవరు ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉంటానమ్మా. ఆపద సమయంలో ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను తల్లి. నేను ఎప్పుడు కూడా నీ బాధలన్నీ తీరుస్తానమ్మా. నేను ఏమీ ఊరికే చేయటం లేదులే. నీకు నువ్వు నాపై చూపించే ప్రేమ భక్తి వలన నీ కష్టాలు నేను మోస్తున్నాను. నువ్వు ఆనందంగా ఉంటేనే నేను కూడా ఆనందంగా ఉంటానమ్మా. నీ కష్ట సమయంలో నీ భుజం తట్టి మరీ పరిష్కారం చూపిస్తాను తల్లి. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను తల్లి. నీకు ఏదో ఒక రూపంలో నీకు రావలసిన ధనం అనేది చేతికి అందేలా నేను చూస్తాను. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాలతో సతమతం అవుతున్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి నీకు మంచి మార్గాన్ని చూపిస్తానమ్మా నేను. అందుకోసం నీకు అన్ని విధాలుగా అన్నీ ఉండేలాగా నేను చూశాను. ఎప్పుడు కూడా నువ్వు నా మనసుకి తంచిన ముద్దు బిడ్డవు తల్లి. వారికి సంపద గురించి చెప్పిన వారికి నువ్వు మాత్రం అడుగుజాడలో నడుస్తున్నావు తల్లి. ఎవరెవరు ఎన్ని మాటలు అన్నా సరే నా జీవితాన్ని నా సాయి తండ్రి బాగు చేస్తారు అని నమ్మకంతో ఎదురు చూశావు. అందరూ కూడా నా ఆలయంలో ఉండడానికి, నన్ను దర్శించడానికి స్థలాన్ని వెతికారు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ మనసులోనే నిలుపుకొని దర్శించావు బిడ్డ. అందరూ వారి వారి దిగులు పోవాలని కోరారు. కానీ నువ్వు మాత్రం నా మీద నమ్మకంతో చాలా ప్రశాంతంగా ఉన్నావు బిడ్డ.
చేస్తాను అని నమ్మావు కదా తల్లి. అలాంటి నీకు మంచి చేయకుండా ఎలా ఉంటానమ్మా? ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు. ఇప్పటి వరకు నేను కూడా నీతోనే ఉంటూ నీ గురించే ఆలోచిస్తూ ఉంటానమ్మా. ఇప్పుడు నీ మనసు కుదుట పడిందిగా తల్లి. నీకు కావలసింది నీ ముందు ఉంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ ముందే ఉంటాయమ్మా. నీ జీవితం నీ చేతిలో ఉంటుంది తల్లి. నీ కష్టానికి ఒక ముగింపు వచ్చేసింది కదా బిడ్డ. భయపడకు. భయం వేస్తే నా బాబా నాకు అంత మంచి చేస్తారు అని నమ్మకంతో ధైర్యంగా ఉండు. అంతా మంచి జరుగుతుంది బిడ్డ. నీ బాధంతా నాకు తెలుసు తల్లి. అన్నిటికీ కూడా నీకు ముగింపునిస్తాను. అప్పటి వరకు నువ్వు ధైర్యంగా ఉండు. అప్పుడే అంతా అయిపోయిందని అనుకోకు. అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది బిడ్డ. ఇక చక్కబెడతాను కదా తల్లి. కాబట్టి నమ్మకంతో నీ పనులు చేసుకో. మిగతాదంతా నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు అని చెప్పాను కదా తల్లి. అప్పుడే అంతా అయిపోలేదు. ఇప్పుడే నీ జీవితం మొదలైంది. అదే విధంగా ఉండడానికి సిద్ధంగా ఉండు తల్లి. ఒక చెట్టుకి పువ్వులు రావాలి అంటే మొదటగా అది కొంచెం కొంచెం ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చి ఆ తర్వాత అందమైన పువ్వులు అనేటివి వస్తాయి కదా. అదే విధానంగా నీ జీవితంలో కూడా ఇప్పుడు కష్టాల సమయం అనేది గడుస్తూ ఉంది. అంటే దాని అర్థం నీకు సుఖాలు అనేటివి రాబోతున్నాయి అని సంకేతం బిడ్డ. కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఏడవకుండా ఎలా బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. ఏదైనా సరే తల్లి, బరువు భారం బాధ్యత నా మీద వేయి తల్లి. నువ్వు నాకు ఏడుస్తూ చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రార్థించే సమయం ఏదైతే ఉందో, నువ్వు నా గుడికి వచ్చి నీ కష్టాలు చెప్పుకునే సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయంలోనే సరే నీకు ఆనందంగా ఉండాలి. గుడికి ఎందుకు వస్తారు తల్లి? మనశ్శాంతి కోసమే కదా. మరి అలాంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే చూడగలనా తల్లి? ఒకసారి ఇలా విషయాన్ని నువ్వే ఆలోచించు. నా దగ్గరికి వచ్చినప్పటికైనా కానీ నువ్వు సంతోషంగా గడపమ్మా. నీకు ఎక్కువ రోజులు కష్టాలు అనుభవించే రోజులు లేవమ్మా. నీకు తప్పకుండా నీ జీవితంలో మంచి జరిగే రోజులు నేను ప్రసాదిస్తాను తల్లి. నీ జీవితంలో చూడవలసిన బాధలన్నీ చూసేసావు. చిన్న వయసులోనే అనుభవించాల్సిన కష్టాలను అనుభవించేశావు. అంతా నీకు మంచే జరుగుతుందమ్మా. అందరితోనూ ప్రేమగా నడుచుకున్నావు. ఎవరికి కూడా నీ విలువ తెలియకుండా పోయింది తల్లి. ఎంతో మందిని దగ్గరకు తీసుకొని ప్రేమ చూపించి అన్నం కలిపి ముద్దలు పెట్టావు. నీ చేతితో ఎంతోమందికి చేసి పెట్టావా? ఎవరికి తెలియకుండా నీ మీద విశ్వాసం అనేది ఉండదు. నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాత వారి నీ గురించి ఎప్పుడు మాట్లాడారు?
నువ్వు తెలుసుకోవాల్సిన విషయం అంటే తల్లి, మూర్ఖులతోటి ఎక్కువ వాదించకమ్మా. ఎందుకంటే అలా వాదిస్తే ఎప్పటికే బాధపడుతూ నీ మనసు మరి కాస్త బాధకి గురి అవుతుంది. నేను ఎప్పుడు నీకు చెప్పే విధానంగా నీ యొక్క జీవితంలో ఏదైతే నీ చేతిలో లేదో, ఏదైతే నీ చేతిలోకి రాదో, ఏదైతే నీ కంట్రోల్లో ఉండదో, అలా వస్తువైనా కానీ, పనైనా కానీ, లేదంటే బంధమైనా కానీ అది పూర్తిగా వాళ్ళ ఇష్టానికి వదిలేసే తల్లి. శ్రద్ధ సబుర్తో ధైర్యంగా ఉండు. ప్రతి క్షణం కూడా దేనికైనా కానీ సిద్ధంగా ఉండాలి తల్లి. వస్తే ఏ సమస్య అయినా రాని నా బుద్ధితోటి మనసుతోటి అసలు నా ఈ బాబా అండకంతో ధైర్యంగా నిలబడతాను. అప్పుడే ఏ కష్టం వచ్చినా సరే అది వెనక్కి తిరిగి కొట్టిపోతుంది తల్లి. నువ్వు ధైర్యంగా ఉన్నట్లయితే కష్టాలు కూడా నీ లోకి రావు. కష్టాలన్నిటికీ ముగింపు అనేది వచ్చింది తల్లి. నీకు మంచి మార్గం చూపిస్తున్నాను తల్లి. ఆ మార్గంలోనే నడవమ్మా. అప్పుడు ప్రతిదీ కూడా నీకు సంతోషాన్ని కలిగిస్తుంది, ఆనందంగా గడుస్తుంది. నువ్వు చేయవలసిందంటే ఏమిటంటే నీ మీద నీకు నమ్మకంతో ఉండు బిడ్డ, ధైర్యంగా ఉండు. అంతా సక్రమంగా చూసుకునే బాధ్యత నాది తల్లి. నీకు రావాల్సిన డబ్బు ఏదో ఒక రూపంలో నీకు వచ్చే తీరేలా నేను చేస్తాను తల్లి. నాపై నమ్మకం ఉంచమ్మా. నాపై ఎన్నో బాధలు కూడా ఉన్నాయి కదా, ఆర్థిక సమస్యలు కూడా కూరుకుపోయి ఉన్నావు కదా. నాకు ఆ సమయంలో ఒక 10 లక్షల రూపాయలు అందితే నా సమస్యలన్నీ తీరిపోతాయి. లేదంటే ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టి అందులో ఈ పాయింట్ ఒకటేసారి అంత ఆలోచిస్తూ కుంగిపోతున్నావు కదమ్మా. చేయవలసిన చక్కగా పని అయితే నీకు రావాల్సిన డబ్బు ఏదో ఒక రూపంలో వస్తాయి. మంచి అవకాశాన్ని అయితే చూపించబోతున్నాను. తప్పకుండా నీకు రావాల్సిన డబ్బు అయితే తప్పకుండా నీ దగ్గరికి వస్తుంది బిడ్డ. నాపై నమ్మకాన్ని అంతా నేను చూసుకుంటాను. అంతా సంపాదించే నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం, నీ తల్లిదండ్రి కోసం అమ్మ. అలాగే అమ్మలో ఒక్క రూపాయి అమ్మ. అందుకోసమే నీకు ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. నీకు ఎటువంటి కర్మ దోషాలు ఉన్నా పారిపోతాయి. నువ్వు చేసే పనిలో లాభాలు వస్తాయి. నువ్వు 50 రూపాయలు సంపాదిస్తే అందులో 2 రూపాయలు దానం చేస్తే బాగుండు అని మనసులోకి ఆలోచన వస్తుందో అప్పుడే నీ జీవితంలో జీవితంలో శుభకార్యాలు అనేటివి మొదలవుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. నన్ను నమ్ముకున్న నా బిడ్డకి ఎవరు మంచి చేస్తారు? నా మీద నాకు విశ్వాసంతో ఉండండి. కుబేరుని తాకావు కదా తల్లి, నీకు కుబేర కాలం ఆరంభమైంది. నీ ఇంట్లో ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అన్నీ నీ ఇంట్లోకి వచ్చి చేరుతాయి తల్లి. ఇక నుంచి నీకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది తల్లి. మన బాబాగారు కుబేరుణ్ణి తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు అయితే ఈరోజు మంచి సందేశం అందించారు కదండి.
మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయి.